ఇవాళ కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నటువంటి శ్రీతేజ్ అనేటువంటి అబ్బాయి ఎవరైతే ఉన్నారో, సినిమా చూడడానికి వెళ్ళి తొక్కిసలాటలో గాయపడ్డటువంటి శ్రీతేజ్ అనేటువంటి అబ్బాయిని పరామర్శించడానికి రావడం జరిగింది.
నా ఫోన్ పైకి పెట్టు, ఫోన్ పైకి
అయితే లోపలికి వెళ్ళిన తర్వాత అబ్బాయి పరిస్థితి చూస్తే డాక్టర్లు నేను చాలాసేపు ప్రశ్నించడం జరిగింది. మీరు ఒక డేట్ ఏమైనా చెప్పగలుగుతారా రికవరీకి అంటే, మేము చెప్పలేము సార్, ఇది ఏడాది పట్టొచ్చు, 4 ఏళ్ళు పట్టొచ్చు, ఎన్ని రోజులైనా పట్టొచ్చు అని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు.
అట్నే ఉండు.
అబ్బాయి కంప్లీట్గా అంటే కాన్షియస్లో లేడు, కేవలం మనిషి మాత్రమే కదులుతా ఉన్నారు తప్ప మిగతా అతని బ్రెయిన్కి మేజర్గా డ్యామేజ్ అయినట్టుగా అధికార డాక్టర్లు చెప్తా ఉన్నారు. అబ్బాయి త్వరగా కోలుకోవాలని మనమంతా అనుకున్నప్పటికీ ఇక్కడ పరిస్థితులు చూస్తూ ఉంటే అందుకు భిన్నంగా కనిపిస్తూ ఉన్నాయి. తొక్కిసలాటలో అబ్బాయి తలపైన బలమైనటువంటి ఒత్తిడి జరిగినట్టుంది. దానివల్ల బ్రెయిన్కి ఆక్సిజన్ అందక బ్రెయిన్ చాలాసేపు డిస్టర్బ్ అయింది. మళ్ళీ రికవరీ కావడానికి అంత ఈజీగా కావడం లేదు. సో ఏదేమైనప్పటికీ కూడా ఆ అబ్బాయి పరిస్థితి మాత్రం అగమ్య గోచరంగానే ఉంది. పుష్ప 2 సినిమా జయంగా వీళ్ళ కుటుంబం అంతా చిన్న భిన్నం అయిపోయింది. సో మరి సినిమా వాళ్ళు ఎంతమంది వస్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది తెలియదు, కానీ వీటన్నిటి గురించి రేపు మాట్లాడడం కోసం ఇవాళ అబ్బాయిని చూడడం జరిగింది. అలాగే వాళ్ళ తండ్రి గారిని, ఆ పాపను కూడా పరామర్శించడం జరిగింది. సో నేను ఏదో పేపర్లో క్లిప్ చూసిన 1400 1500 కోట్లు కలెక్ట్ చేసింది పుష్ప అని చెప్పి,
ఫోన్ తీయ, నా ఫోన్ తీయ, కనిపిస్తుంది.
అందులో ఒక 10% అన్నా ఈ అబ్బాయి కుటుంబానికి ఇవ్వాలి వాళ్ళు వచ్చిన లాభాలలో అని చెప్పి చెప్తాను. దాంతో వాళ్ళ కుటుంబాన్ని ఏం బాగు చేయలేం, కానీ ఇంకా ఇంకోసారి ఇటువంటివి చేయకుండా ఉంటారు. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో సినిమా యాజమాన్య సినిమాలు ఎవరైతే తీస్తా ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ బెనిఫిట్ షో ఈ జరిగిన ఘటన తర్వాత కూడా మేల్కోకుండా అదో అల్లు అర్జున్కి ఏదో అయిపోయింది అన్నట్టుగా పరామర్శకు రావాల్సింది అబ్బాయి తానికైతే అల్లు అర్జున్ దగ్గర పోయింది. ఈ సినిమా వాళ్ళకు కూడా ఒక మాట ఏంటంటే, అల్లు అర్జున్కి ఏం కాలేదు, ఆయన నేం ఎలుకలు కొరకలే, ఆయన నేం ఎవడు గిచ్చలే, ఇక్కడ పరామర్శకు రావాల్సినటువంటి చోటికి రాకుండా అల్లు అర్జున్కి ఏదో అయిపోయిందని చెప్పి మీరు ఆయన మెప్పు కోసమో దేనికోసమో పోతా ఉన్నారు. పోతే పోర్రి, కానీ పైపెచ్చు అల్లు అర్జున్ అరెస్ట్ తర్వాత ఇదేదో Congress పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి చేయించిండు అనేటువంటి తిక్కల తిక్కల మాటలు మాట్లాడుతూ ఉన్నారు. అవి బంద్ చేసుకోరు జరా. సినిమా మందం ఉంటే మాకు ఏం ఇబ్బంది లేదు. ప్రభుత్వాన్ని అస్థిరపరచాలి, ప్రభుత్వాన్ని బదనం చేయాలనేటువంటి కార్యక్రమాలు చేస్తే మేము సినిమాని కూడా ఏం చూడము.
ఇప్పుడు పొలిటీషియన్లు కూడా
ఈ అబ్బాయి దగ్గరికి ఎందుకు రాలే మీరంతా? అల్లు అర్జున్ చుట్టూ ఎందుకు తిరిగిరు మీరంతా? ఏడొచ్చిర్రు? అల్లు అర్జున్ ఏడున్నాడు, ఏడ అరెస్ట్ అయ్యిండు, ఏడున్నాడు, ఏం కథ, చిక్కడపల్లి అనేది ఎందుకు పోయిరు? మీరు మీడియాలో అల్లు అర్జున్కున్న వాల్యూ ఈ అబ్బాయికి మీడియా కూడా ఇయ్యలే. అందుకోసమే మీడియా కూడా ఏది న్యాయం ఏది అధర్మం అనేది ఆలోచన చేయాలి. అల్లు అర్జున్కు ఉన్నటువంటి ఆయన ఏం కాలే అని అట్లా తీసుకొని పోతే పాయే అని 50 చెట్ల సందులకి ఒక ఆయన, బిల్డింగ్ మీదకి ఒక ఆయన, సూది గుచ్చిరని ఒక ఆయన, ఇక వేసుకపోతారని ఒక ఆయన. ప్రజల ప్రాణాలు చాలా ఇంపార్టెంట్. అల్లు అర్జున్ అయినా ఎవరైనా కూడా మంచి వాళ్ళు. Thank you.
సరే.